హాయ్ అండి, నమస్తే. Welcome back to Uma chethi vanta. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ చికెన్ కర్రీని చూపించబోతున్నా. హాస్టల్స్లో ఉన్న వాళ్ళు, బ్యాచిలర్స్ చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ చూసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇంకెందుకు లేటు, రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి లాస్ట్లో కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి కడిగితే చికెన్ నీచువాసన రాకుండా ఉంటుంది. ఇలా శుభ్రం చేసుకున్న చికెన్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మొత్తం ఒకసారి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసి కర్రీ వండడం వలన చికెన్కి ఉప్పు కారం పడుతుంది. ముక్క అనేది చప్పగా లేకుండా టేస్ట్గా ఉంటుంది. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని టైం ఉంటే ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోండి. టైం లేదు అనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఆనియన్స్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా సాల్ట్ పసుపు వేసి ఆనియన్స్ని ఫ్రై చేసుకోవడం వలన తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకొని రెండు మీడియం సైజు టమాటాలని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఈ టమాటా పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్ టమాటా పేస్ట్లోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న చికెన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, వాటర్ అనేది ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్తోనే కర్రీ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ కుక్ అయిపోతుందండి. ఈ విధంగా ఇంకో టూ మినిట్స్ తర్వాత చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకా పోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే one tablespoon chicken masala వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువ మసాలాలు వేయకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడగా వాటర్ని వేసుకోవాలి. వాటర్ అనేవి ఎక్కువ అవసరం లేదండి, తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ సగం కుక్ అయిపోయి ఉంటుంది కదా, ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉడుకుతున్న చికెన్లోకి మీ దగ్గర ఉంటే కసూరి మేతిని ఇలా రబ్ చేసుకుని వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరని వేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, simple and tasty chicken curry ready అయిపోయింది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.